తెలంగాణ గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రతి పౌరుడు ఉపయోగించుకునే ఆర్టీసీ సంస్థలు అధునాతన సంస్కరణలు తీసుకురావడం జరుగుతుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సోమవారం ముషీరాబాద్ ఆర్టీసీ బస్ డిపోలో అధునాతన టెక్నాలజీ ద్వారా ఆర్టీసీ అమలు చేస్తున్న డిజిటల్ పేమెంట్స్ అమలును మంత్రి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తో కలిసి పరిశీలించారు.
డిజిటల్ పేమెంట్స్ ఐటీఎం గురించి ఆర్టీసీ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముషీరాబాద్ డిపోకు చెందిన 7 డ్రైవర్, కండక్టర్లు, హెడ్ ఆఫీస్కు చెందిన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ పదవి విరమణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా 29 సంవత్సరాలుగా డ్రైవర్ విధులు నిర్వహిస్తున్న నరేందర్, హెల్పర్ యాదగిరిలను ప్రత్యేకంగా సన్మానించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ 29 సంవత్సరాలు ఆర్టీసీతో మా అనుబంధం, నా ఉద్యోగం, సహ ఉద్యోగులను వదిలి వెళ్లడం చాలా బాధగా ఉంది అని, కానీ రిటైర్మెంట్ వచ్చాక తప్పక వదిలి వెళ్లాల్సి వస్తుంది అని అన్నారు.
నేను ముషీరాబాద్ డిపోలో హెల్పర్గా పనిచేస్తున్నాను. నేను ఆర్టీసీలో 83 నుంచి అపార్ట్మెంట్ అయ్యాను. కాంట్రాక్ట్ బేసిక్గా 3 ఏళ్ళు. 86లో రెగ్యులర్ అయ్యాను. 86లో రెగ్యులర్ అయ్యి ఎండి ఆఫీస్లో 4 ఇయర్స్ చేశాను అటెండర్గా సివిల్ ఇంజనీరింగ్ సెక్షన్లో. ఆ తర్వాత రాంగంజ్ 2 డిపో ఆఫీస్లో బాగాలేదని 2 డిపోకి వెళ్ళాను. రాంగంజ్ 2 డిపోకు శ్రామికంగా వెళ్ళాను. ఆ తర్వాత అక్కడ దూరం ఉందని చెప్పేసి ముషీరాబాద్ డిపోకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ముషీరాబాద్ డిపోలో 32 సంవత్సరాలు శ్రామికంగా చేశాను. ఆడికెళ్ళి హెల్పర్గా ప్రమోషన్ వచ్చింది. ముషీరాబాద్ 1 డిపో తీసేశారు, 2లో కలిపారు. 2 డిపో నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ ముషీరాబాద్ డిపోలో హెల్పర్గా చేస్తున్నాను. ఈరోజు పదవి విరమణ నా సర్వీసు మొత్తము 39 సంవత్సరాల సర్వీసు. 3/7/86లో రెగ్యులర్ అయ్యాను. 30 June 6, 2025లో రిటైర్ అవుతున్నాను. నాకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. బాబు వచ్చి యూఎస్ఏలో ఉంటాడు. పాప వచ్చేసి ఇక్కడ సాఫ్ట్వేర్ అక్కడ యూఎస్ఏలో. పాప వచ్చేసి ఇక్కడ. పాపకు ఒక సన్ను, బాబుకు ఒక సన్ను, ఇద్దరు. ఫ్యామిలీ మాత్రం ఇద్దరు మంచి ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాము. ఆర్టీసీ మాకు చాలా బాగు చేసింది. మేము ఆర్టీసీలో కష్టపడి బాగు పైకి వచ్చాము. ఆర్టీసీని ఎప్పుడు ఎల్లవేళలా నేను ఇదిగా చూస్తున్నాను. ఆర్టీసీ గురించి మాకు ఎవరు చెప్పినా మాకు చాలా బాగా సంతోషంగా ఉంటుంది.
ఇంత నుంచి చేసిన రిటైర్మెంట్ అయ్యారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈ రిటైర్మెంట్ అయినాక ఇక ఏం చేద్దాం ఇక, ఎందుకంటే కష్టపడి ఇన్ని 39 సంవత్సరాలు కష్టపడి చేశాము. ఇప్పుడు ఇక మన రెస్ట్, ఇక రిలాక్స్ అనే ఇక మనిషికి ఎప్పుడు అనేది ఇక ఉంటుంది కదా. ఇక అప్పటికి కూడా 39 ఇయర్స్ సర్వీస్ చేశాము కాబట్టి.
1995 నుంచి 2025 వరకు సర్వీస్లో ఉన్నాను డ్రైవర్గా. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యింది. ఫ్యామిలీ మెంబర్స్ను వదిలేసి వెళ్ళిపోతున్న ఫీలింగ్ వస్తుంది మాకు. బాధ అనిపిస్తున్నది.
ఎన్ని సంవత్సరాలు?
Half years.
29 years sir.